నేటి సమావేశానికి విచ్చేసిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, janasena అధ్యక్షులు మీ అందరి ప్రీతమ నాయకులు శ్రీ pawan kalyan గారికి, వేదిక అలంకరించినటువంటి పెద్దలకు, ఇక్కడ విచ్చేసినటువంటి సోదరులారా, సోదరిమణులారా, తెలుగుదేశం janasena నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు. ఈరోజు రాష్ట్రంలో ఒక బ్రిటిష్ పరిపాలన గుర్తుకొచ్చే విధంగా పరిపాలన జరుగుతూ ఉంది. ఏ రకంగా అయితే దేశాన్ని విభజించి పరిపాలించారో ఈ రోజు ఈ రాష్ట్రంలో కూడా అటువంటి దుష్ట పరిపాలన, ఒక దోపిడీ పరిపాలన జరుగుతూ ఉంది. ఈ రోజు ఈ పొత్తు, తెలుగుదేశం janasena పొత్తు చారిత్రక అవసరం ఇది. ఈ రోజు ఈ పొత్తు చూస్తా ఉంటే గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి. ఈరోజు నిస్వార్థ బుద్ధితో ఈ రాష్ట్ర అభివృద్ధే, ఈ ప్రజల అభివృద్ధే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి pawan kalyan గారు పరిపాలన అనుభవం ఉండి, సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉండి, ఒక మంచి పరిపాలనవేత్తగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళిద్దరు కలయిక చూస్తూ ఉంటే ఆ రోజు మహాభారత యుద్ధంలో కురుక్షేత్ర సంగ్రామంలో కృష్ణార్జునులు ఏ రకంగా అయితే కురుక్షేత్ర యుద్ధాన్ని చేశారో, ఆ దుర్యోధనుణ్ణి పూర్తిగా నిర్మూలించారో, ఇప్పుడు జరగబోతున్నటువంటి మహాసంగ్రామంలో కృష్ణార్జునులుగా ఈరోజు pawan kalyan గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు రేపు జరగబోతున్నటువంటి ఎన్నికల సమరంలో విజయడంకా మోగించడం మీ అందరి ఆశీస్సులతో విజయడంకా మోగిస్తారు. ఈ రోజు మనందరం కూడా కలిసి పనిచేయాలి. ఈ రాష్ట్రం గురించి, రాష్ట్ర ప్రజల గురించి, రాష్ట్ర భవిష్యత్తు గురించి, రాష్ట్ర రైతుల గురించి, కార్మికుల గురించి, యువత గురించి, పరిశ్రమలు రావాలన్నా, మనకు కావాల్సినటువంటి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసుకోవాలన్నా, ఒక రాజధాని పూర్తి కావాలన్నా, అదేవిధంగా ఒక స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాలన్నా, మీకు ఏదైతే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నీటిపారుదల ప్రాజెక్టులు పూర్తి కావాలంటే మళ్ళీ ఈ రెండు ద్వయం రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మనం రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఈ పొత్తు వల్ల వారికి ఉపయోగం లేకపోవచ్చు, కానీ రాష్ట్ర ప్రజలకు ఈ పొత్తు ఎంతో అవసరం. రాష్ట్ర ప్రజలు కోరుకుంటా ఉన్నారు, మీ కార్యకర్తలు కోరుకుంటా ఉన్నారు, నాయకులు కోరుకుంటా ఉన్నారు. ఈ రకంగా ప్రజలు కోరుకుంటున్నటువంటి పొత్తు తప్పనిసరిగా విజయవంతంగా ముందుకు వెళ్తుంది.
ఈరోజు చూస్తా ఉంటే వీళ్ళ కలయిక త్రివేణి సంగమంలా ఉంది. ఓ గంగా యమునా సరస్వతి నదులు, గంగా యమునా నదులు ఇద్దరైతే మీకు అట్టడుగునున్నటువంటి సరస్వతి నదికి మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కూడా వచ్చి కలిసినప్పుడే ఈ కేంద్రం నుంచి ఈ ప్రాజెక్టులు తీసుకురాగలిగే సత్తా ఉన్నటువంటి నాయకులు అధికారంలోకి రావాల్సిన అవసరం ఉంది. ఈ రోజు 5 సంవత్సరాలు ఈ రాష్ట్రం చిన్నాభిన్నమై పూర్తిగా నాశనం అయిపోయింది. ఆ రోజు రాష్ట్ర విభజన వల్ల ఎంత నష్టపోయామో కానీ ఈ రోజు వీళ్ళు ఈ 5 సంవత్సరాల ప్రభుత్వంలో చాలా పూర్తిగా సర్వనాశనం ఈ రాష్ట్రానికి తీసుకెళ్లారు. ఒక దోపిడీ రాజ్యంగా తయారు చేశారు. మళ్ళీ కూడా పూర్వ వైభవాన్ని ఈ ఆంధ్ర రాష్ట్రానికి రావాలంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు రావాలి. ఆ రోజు మీకు మహాభారత సంగ్రామంలో పాండవులు మీకు ఎవరు కావాలని కృష్ణుడు అడిగితే, దుర్యోధనుడు అడిగితే, దుర్యోధనుడు నాకు 18 అక్షౌహిణీల సైన్యం కావాలన్నారు. కానీ పాండవులు అడిగింది ఒక కృష్ణుడు నువ్వు ఉంటే చాలని అడిగారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు pawan kalyan మీరుంటే చాలు నాకు ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతానని ఏ రకంగా అన్నారో ఈ ద్వయం ముందుకు వెళ్ళాలి. ఇది శాశ్వతంగా ముందుకు వెళ్ళి రాష్ట్ర ప్రయోజనాలు కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఇది శాశ్వతంగా ఈ పొత్తు ముందుకు వెళ్ళాలంటే తర్వాత జరుగుతున్నటువంటి కింద స్థానిక సంస్థల్లో కూడా ఇదే పొత్తు కొనసాగాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ రకంగా పొత్తు కొనసాగినప్పుడే ఒకరికొకరు పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది. ఒకరికొకరు ఎవరు కూడా ఎమ్మెల్యే స్థానాలు తక్కువ వచ్చాయి, లేదంటే ఎంపీ స్థానాలు తక్కువ వచ్చాయని అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే భవిష్యత్తులో వారు కూడా ఇద్దరు ఆలోచిస్తా ఉన్నారు. స్థానిక సంస్థల్లో మళ్ళీ కూడా ఈ పొత్తు కొనసాగే విధంగా అక్కడ కూడా సుమారు 30-33% మీకు జనసేన పార్టీకి కూడా ఇవ్వాలనేటువంటి ఆలోచన ఏదైతే చేస్తా ఉన్నారో అది ప్రజలు స్వాగతిస్తా ఉన్నారు, కార్యకర్తలు స్వాగతిస్తా ఉన్నారు. అటువంటి తీరును ముందుకు వెళ్ళాలి. ఒక స్టీరింగ్ కమిటీలు వేసుకొని ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తారని, రేపు జరగబోయే సంగ్రామంలో మళ్ళీ విజయకేతం మోగించే విధంగా ఈ జెండా పండగ ముందుకు వెళ్లాలనేసి కోరుకుంటూ, ఈ రోజు రాష్ట్ర పరిస్థితి చూసాం. ఒక్క అవకాశం అని చెప్పి ఎవరైనా ఒక్క అవకాశం అని చెప్పి ఓ విషం చొక్కేస్తాను, మీ ఒక్క చొక్కే కదా వేసుకుంటానంటే ఎవరైనా వేసుకుంటారా చెప్పండి? ఈ రోజు రాష్ట్ర పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. ఈ రోజు రాష్ట్ర పరిస్థితులు మార్చాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ రోజు ఈ పొత్తును స్వాగతించి ఈ పొత్తును ముందుకు తీసుకువెళ్లి మంచి మెజార్టీతో ఈ పార్టీ ప్రభుత్వాల్ని ఏర్పాటు చేసే విధంగా మీ అందరూ కూడా సహకరించండి. మన రాష్ట్రానికి కావాల్సినటువంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా ముఖ్యంగా రాజధాని లేనటువంటి రాష్ట్రం ఏకైక రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. ఈ రోజు మళ్ళీ ఆ రాజధాని రైతులు ఉసురు ఈ ప్రభుత్వానికి తప్పనిసరిగా జరుగుతుంది. ఈ రోజు ఉత్తరాంధ్ర నుంచి వచ్చినప్పటికీ నేను ఏ రోజు కూడా స్వాగతించలేదు విశాఖపట్నానికి రాజధానిని. ఎందుకంటే అతనికి ఆ ఉద్దేశం ఉండుంటే ఆ రోజు శాసనసభలోనే చెప్పి ఉండాలి. కానీ ఆ రోజు శాసనసభలో ఈ రాజధానిని ఆమోదించి ఎన్నికలు అయిపోయాక ఈ రాష్ట్రాన్ని విభజించి పరిపాలించాలనేటువంటి ఆలోచనతోనే విశాఖపట్నంలో రాజధాని అనేసి చెప్పి ప్రజలను మోసగించే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఈయన మోసపోయే పరిస్థితిలో ప్రజలు ఎవరూ లేరు. అందరి తాలూకు ఆలోచన ఏకైక రాజధానిగా అమరావతి రాజధానిగా కొనసాగాల్సినటువంటి అవసరం ఉందని ప్రజలు గట్టిగా విశ్వసిస్తున్నారు. అటువంటి మంచి రాజధాని, అటువంటి పోలవరం ప్రాజెక్టు, మీకు స్టీల్ ప్లాంట్ కూడా కాపాడుకునేటువంటి అవకాశం కల్పించాల్సిందిగా మీ అందరిని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.